పార్లమెంటులో అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ నగరంలోని తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం నాయకులు నిరసనకు దిగారు. దేశానికి దశ దిశ నిర్దేశించిన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచే విధంగా మాట్లాడిన అమిత్ షాను తమ మంత్రి పదవికి రాజీనామా చేయాలని అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు సముద్రాల అజయ్ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. దేశంలోని అన్ని వర్గాల ప్రజలు సమానంగా ఉండాలన్న ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రూపొందించిన అంబేద్కర్ను కించపరిచే విధంగా మాట్లాడడం బాధాకరంగా ఉందన్నారు. అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు సముద్రాల అజయ్తో పాటు గజల ఆనందరావు, రాష్ట్ర స్టీరింగ్ కమిటీ చైర్మన్ సుద్దాల లక్ష్మణ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోష్కే శంకర్, రాష్ట్ర కార్యదర్శి యాదాసు ప్రభాకర్, జిల్లా వర్కింగ్ కమిటీ కోండ్ర సంపత్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అవరు లత, ప్రజా సంఘాల జేఏసీ మహిళా జిల్లా అధ్యక్షులు కొండ్ర స్వరూప, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం మహిళా జిల్లా అధ్యక్షురాలు నీరుగుళ్ల అనిల్, జిల్లా అధ్యక్షురాలు మైసాని మనోహర్, భారతి, మైసాని మనర్, నేరెళ్ల మహేందర్, చంద్రశేఖర్, సముద్రాల లక్ష్మణ్, రవీందర్, siricilla నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత పార్లమెంటులో కేంద్ర మంత్రి అమిత్ షా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించినట్లు మాట్లాడడం అనేది మరి అది సరైంది కాదు. ఈ సందర్భంగా మేము అమిత్ షా గారికి చెప్తా ఉన్నాం, మరి ఈ దేశంలో కులం పేరుతో మతం పేరుతో రాజకీయాలు చేస్తూ ఇవాళ బహుజనులందరినీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి భారత రాజ్యాంగంలో మరి ఎన్నో హక్కులు కల్పించడం జరిగింది. ఇవాళ మీరు ఆ రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాన్ని మొదటి నుంచి కూడా బీజేపీ పార్టీ వ్యతిరేకిస్తూ ఉన్నది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా అమిత్ షా ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం, 100కి 80% ఉన్న బహుజనులను మరి మీరు విస్మరించి మీరు మనువాద పద్ధతిలో పరిపాలన కొనసాగించి మరి అంబేద్కర్ను మాట్లాడడం అనేది మీ యొక్క విష సంస్కృతి మరి మెల్లమెల్లగా బయటపడుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా అమిత్ షా గారిని మరి భారత కేంద్ర మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.